Hi friends, welcome to A G P T V Telugu YouTube channel. ఈరోజు సరికొత్త ఇన్ఫర్మేషన్ మేము ఎందుకు వచ్చండి, చాలా మంచి నోటిఫికేషన్ వచ్చిందండి. ఎన్జిఆర్ఐ రీసెర్చ్ సెంటర్లో Junior Assistant jobs అనేవి రావడం జరిగిందండి. అదే దీని ద్వారా దీని నుంచి మొత్తం మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం ఫ్రెండ్స్. అయితే నాదో చిన్న రిక్వెస్ట్ అండి, మీరు మా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని అదేవిధంగా వీడియో అక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. అయితే ఈ నోటిఫికేషన్ టెన్త్ క్లాస్ మాత్రం అర్హత అడిగారండి. అంటే ఇంటర్మీడియట్ చదివిన ప్రతి ఒక్కరు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు friends. National Geographic Research Institute ఎన్జిఆర్ఐలోని junior secretary assistant ఉద్యోగాలను విడుదల కావడం జరిగిందండి. దీనికైతే లాస్ట్ ఇయర్ డేట్ అంటున్నారంటే జనవరి ముప్పై ఒకటి అంటున్నారు. కాబట్టి టైం చాలా తక్కువ ఉంది కూడా ప్రతి ఒక్కరు అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. హైదరాబాద్లోని ఉప్పల్ ప్రాంతంలో ఉన్న సిఎస్ఐఆర్ నేషనల్ జియోఫిజికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లోని జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ పోస్టులకు భర్తీ నోటిఫికేషన్ విడుదల చేశారండి. ఇది కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో పనిచేసే ప్రముఖ శాస్త్ర పరిశోధన సంస్థ. ఆసక్తి గల మరియు అర్హత గల అభ్యర్థుల్ని అవకాశం సద్వినియోగం చేసుకోవచ్చు అంటున్నారండి. మొత్తం నాలుగు ఖాళీలు అటండి భర్తీ చేయబడతాయి అంటున్నారు. అయితే సంస్థ పేరు ఏంటంటే సిఎస్ఐఆర్ నేషనల్ ఇన్స్టిట్యూట్ అండి, హైదరాబాద్ ఉప్పల్ పరిశ్రమ. విద్యా అర్హత కనీసం ఇంటర్మీడియట్ ఉంటే సరిపోతుంది. కంప్యూటర్ టైపింగ్లో మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే చాలు అంటున్నాను. అంటే అంటే ఆంగ్లంలో ప్రతి నిమిషం ముప్పై ఐదు పదాలు లేదా హిందీలో ముప్పై పదాలు టైపింగ్ చేయగల సామర్థ్యం ఉంటే సరిపోతుంటున్నారండి. కనీస వయసు పద్దెనిమిది సంవత్సరాలు, గరిష్ట వయసు నుంచి ఇరవై సంవత్సరాలు ఉంటున్నారండి. అయితే దీనికి ఒక website ఇచ్చాడండి, W W N G R I dot R I S dot in అండి. మీకు కిందన ఈ లింక్ అనేది మీకు కిందన పెడతానండి. ప్రతి ఒక్కరు ఓపెన్ ఓపెన్ చేసుకుని నోటిఫికేషన్ పీడిఎఫ్ కూడా కింద డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. Apply link కూడా మీకు ఆ లింక్ క్లిక్ చేయగానే డైరెక్ట్గా అప్లికేషన్ పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ జాబ్స్ అని ఎవరు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీరు పెట్టండి, మీ ఫ్రెండ్స్ కూడా అప్లై చేయండి. ఇంటర్మీడియట్తోనే జూనియర్ రీసెర్చ్ అసిస్టెంట్ జాబ్స్ అంటే చాలా మంచి జాబ్ అండి. అదే ఇంకా సిఎస్ఐఆర్లో జాబ్ అంటే ఇంటర్మీడియట్తో చాలా మంచి అవకాశం అండి. శాలరీ కూడా చాలా బాగుంది, శాలరీ నలభై ఐదు వేలు అండి. వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశం ఎవరు మిస్ చేసుకోవద్దండి. ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, మనకి C S I R National Geographical Research Institute నుండి Premier Research Institute of Solid Earth అండి. మీకు అడ్వర్టైజ్మెంట్ ఫర్ జేఎస్జీ అండి. అడ్వర్టైజ్మెంట్ నెంబరు ఆరు రెండు రెండు నాలుగు డేట్ అండి. చూసారండి, కన్నడ ఆన్లైన్ అప్లికేషన్ అయితే మనకి ముప్పై పన్నెండు రెండు వేల నుంచి స్టార్ట్ అవుతుంది పది గంటల నుంచి. లాస్ట్ డేట్ అంటే ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు లాస్ట్ అవుతుంది. కాబట్టి టైం చాలా తక్కువ కూడా ప్రతి ఒక్కరు అప్లై చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, అడ్వర్టైజ్మెంట్ కావాలని మీరు ఇక్కడ క్లిక్ చేస్తే సరిపోద్ది. మనకి డీటెయిల్స్ ఇచ్చారు చూడండి. నేమ్ ఆఫ్ the post అండి. పోస్ట్ పేరు చూస్తే జే జేఎస్సి పోస్ట్ కూడా జేఎస్జీ అండి. J name of the post junior stenographer. ఇక్కడ అన్రిజర్వ్ రెండు, ఈడబ్ల్యూఎస్ ఒకటి, ఎస్టీ కూడా ఉంది. Upper age limited include twenty seven years అంటున్నారండి. ఎస్టీ వాళ్ళకి అయితే ముప్పై రెండు సంవత్సరాల వరకు ఎలిజిబుల్. జాబ్ రిక్వైర్మెంట్ ఏంటంటే stenographer work and or such other duties assigned from the time time to time by the competent authority అంటున్నారండి. ఇక్కడ మనకి ఏంటంటే పే స్కేల్ ఏంటంటే మనకి ఇరవై ఐదు వేల ఐదు వందల నుంచి ఎనభై ఒక్క వేల కొంతవరకు ఇస్తారు అంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు అప్లై చేసుకోండి. మనకి క్వాలిఫికేషన్ చూస్తే ఇంటర్మీడియట్ ఉంటే సరిపోద్దండి. ఇంటర్మీడియట్లోనే అదేవిధంగా ఇంకా and provision in stenographer as per the prescribed norm fixed by the department from the time.
మనకి అప్లికేషన్ ఫామ్ అది ఇలా ఉంటుందండి. మనం పీడిఎఫ్ ఓపెన్ చేసినట్టయితే మనకి ఇలా ఉంటుంది. మనకి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఇందులో ఇచ్చాడండి. మీకు మీకు కావాలంటే కింద పెడతాను. మీరు ప్రతిదీ ఇక్కడ మనం క్లిక్ చేసినట్టే సిగ్నేచరు, ఆన్లైన్ అప్లికేషన్, పేమెంటు అవన్నీ కూడా లింక్లు ఉంటాయండి. మీరు కావాలంటే ఓపెన్ చేసి మీరు అప్లై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్. ఇంకో ఇంకో విషయం అంటే రిజిస్టర్ అండి. రిజిస్ట్రేషన్ అని క్లిక్ చేస్తే మనకి మనకి ఇలా ఓపెన్ అవుద్దండి. మీ ఈమెయిల్ ఐడి, పాస్వర్డ్ క్రియేట్ చేసుకుని రిజిస్టర్ అయితే మీకు కింద ఇచ్చిన ఆల్రెడీ అంతా ఓపెన్ అవుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు అప్లై చేసుకుని ఫ్రెండ్స్, ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకుని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.